పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అంటూ తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసిన మహనీయుడు కాళోజీ. తాను రాసినట్లుగానే నిస్వార్థంగా జీవించి ప్రజా గుండెల్లో నిలిచారు. ఆయన జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం కాళోజీ సాహితీ పురస్కారాన్ని జనగామ జిల్లాకు చెందిన ప్రముఖ రచయిత్రి నెల్లుట్ల రమాదేవిని ఎంపిక చేసింది. ఇవాళ హైదరాబాద్లో జరిగే కార్యక్రమంలో సర్కార్ అవార్డును అందించనుంది. బ్యాంకు ఉద్యోగం చేస్తూ పదవీ విరమణ చేసిన రమాదేవి చిన్నతనం నుంచే పలు రచనలు చేశారు. రమ కలం పేరుతో అనేక కార్టూన్లు వేశారు. కాళోజీ పురస్కారానికి తనని ఎంపిక చేయడం అరుదైన గౌరవంగా భావిస్తున్నానంటున్న నెల్లుట్ల రమాదేవితో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
ప్రజా కవి కాళోజీ సాహితీ పురస్కారం జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్కు చెందిన ప్రముఖ కవయిత్రి నెల్లుట్ల రమాదేవిని వరించింది. మరి ఈ పురస్కారం రావడంపై ఆవిడ ఆనందం ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. మేడం నమస్తే అండి. మీకు గతంలో కూడా చాలా అవార్డులు వచ్చాయి. ఈ అవార్డు ఏ విధంగా ప్రత్యేకమైంది?
ఈ అవార్డు చాలా ప్రత్యేకమైందండి. కాళోజీ గారంటే ఒక ఒక విధంగా యుగ పురుషుడు, ఒక వైతాళికుడు కూడా. అటువంటి ఒక గొప్ప వ్యక్తి ఉన్న నేల మీద మనం ఉన్నాము అనుకుంటేనే ఎంతో గొప్ప. ఆయన పేరు మీద ఉన్న అవార్డు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పురస్కారం ఇవాళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నన్ను వరించడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చాలా గౌరవంగా నేను భావిస్తున్నాను ఇది. అసలు కాళోజీ మెచ్చుకొని ఇవాళ మంచిది బిడ్డ అన్నట్టుగా నాకు ఆయన ఆయనే వచ్చి ఒక దీవెనలు అందించినట్టుగా అనిపిస్తుంది. అటువంటి చాలా ఉద్విగ్న క్షణాలు ఇవి. నిజంగా కూడా ఎవరికైనా అవార్డు వస్తే సంతోషమే, కానీ నేను ఎట్లా ఫీల్ అయినానంటే మనం ఎవ్వరికీ ఏమీ అప్లై చేసుకోకుండా అకస్మాత్తుగా నా పేరు అట్లా పరిశీలనలో ఉండడం అంటే నేను చేసిన కృషిని నేను తక్కువ చేసుకోవడం అని కాదు, కానీ ఇది నేను ఊహించనిది, ఊహించకుండా ఉండడమే అది ఇంకెక్కువ సంతోషాన్ని ఇచ్చింది. ఇంకొకటి కూడా ఉంది, కాళోజీ గారి అవార్డు రెండు వేల పదిహేను నుంచి ఇస్తున్నారు, మొదటి అవార్డు తీసుకున్నది. అప్పటి నుంచి గత సంవత్సరం నలిమెల భాస్కర్ సార్ దాకా పది మంది కూడా పురుషులకే వచ్చింది. మొదటిసారిగా మహిళల్ని గుర్తించి నా అందులో మొట్టమొదలు నాకు ఈ అవార్డు ఇవ్వడం ద్వారా నాకు కలిగిన సంతోషం ఒకటైతే, మా అందరూ కవయిత్రులకు ఇది దక్కిన గౌరవంగా, అంటే తెలంగాణలో కవయిత్రులు రచయిత్రుల పక్షాన నేను తీసుకుంటున్నట్టుగా నాకు అనిపించింది.
కాళోజీ తోటి మీకున్నటువంటి ఆయనతోటి ఉన్నటువంటి అనుబంధం అంటే ఆయనతో పరిచయం ఎలా కలిగింది, ఎప్పుడు కలిగింది, ఆ రోజు గుర్తు చేసుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
కాళోజీ గారి అబ్బాయి రవికుమార్ నా కొలీగ్, మాతో కలిసి పనిచేశారు. ఆయనకు ఒక్కడే కొడుకు. ఆ రవికుమార్తో వాళ్ళ ఇంటికి పోయినాను ఒకసారి. పోయినప్పుడు ఈమె కూడా కవిత్వం రాస్తారు అని చెప్పినప్పుడు ఆయన ఏం రాస్తున్నావు బిడ్డ అని అడిగి, అట్లా మంచిగా రాయాలి, కవిత్వం వస్తుందని పదాలన్నీ ఉపయోగించి రాయడం కాదు, కవిత్వం యొక్క ఉద్దేశం అది ఎవరి పక్షాన ఉండాలి కవులు రచయితలు అనేది ఆయన మొట్టమొదలు ఒక మాట అన్నారన్నమాట. మిత్రమండలి సమావేశాల్లో కూడా నేను మూడు నాలుగు సార్లు నేను నా పోయం పోయిటరీ తీసుకెళ్ళి చదివాను అన్నమాట. అప్పటికి కూడా కాళోజీ గారు మిత్రమండలికి మిత్రమండలి కాళోజీ గారి ఇంట్లోనే అయ్యేది. అట్లా చదివినప్పుడు కూడా మంచిగా రాస్తున్నావు అని ఒక మాట అన్నారు. అది అది చాలా సంతోషం కలిగించింది.
మీకు అంటే చిన్నప్పటి నుంచి రచనా వ్యాసంగం మీద మొక్క అంటే ఎలా కలిగింది? ఎవరు ఇన్స్పిరేషన్?
ఇన్స్పిరేషన్ మా అమ్మేనండి. ఇన్స్పిరేషన్ అంటే మా అమ్మ మంచి పాఠకురాలు. బాగా ఆమె మా చిన్నప్పటి వరకే మా ఇంట్లో చాలా వారపత్రికలు, మాసపత్రికలు, తర్వాత ఇవన్నీ ఉండేవి. మాకు చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర ఇవన్నీ బాగా ఉండేవి అనమాట. మా అమ్మ చదివిచ్చేది మాతో. తర్వాత ఈ పత్రికల్లో వచ్చిన కథలు కానీ నవలలు కానీ అవి కుట్టి పాపం ఆమె అట్ట అట్ట వేసి కుట్టి బాగా ప్రిజర్వ్ చేసింది. అంటే బాగా డబ్బులుండి కూడా కాదు, బాగా పైసలుండి అవన్నీ కొన్నదని కూడా కాదు. ఆమె కొన్ని ఖర్చులు ఆపుకొనైనా ఆమెకున్న జిజ్ఞాస, తృష్ణ, బాగా చదువుకోలేదనే ఒక బాధ ఉంటుంది కదా. నాలుగో తరగతి ఏమో చదువుకుంది, కానీ ఆమెకు ఆ జిజ్ఞాస ఉండడం వల్ల ఆమె ఆ పుస్తకాలన్నీ ప్రిజర్వ్ చేసి పెట్టింది.
మీరు ఎన్నో రచన చేశారు, మీకు చాలా ఇష్టమైంది ఏంటి? అలాగే తాజాగా రాసింది ఏంటి?
ఇష్టం అంటే నేను చాలా మదనపడి రాస్తానండి. తర్వాత నేను రాసిన వెంటనే కూడా నేను ఏమి దాన్ని బయటికి పంపను. అట్లా చాలా కవిత్వం నాది రాసి పత్రికలకు పంపనిది ఉంది. ఇప్పుడైతే పత్రికలే చాలా ఎక్కువ లేవు. కానీ నాకు మొట్టమొదలు బాగా కార్టూన్లు ఇష్టం. బ్యాంకింగ్లో బాగా ఒత్తిడి పని పెరిగినప్పుడు నేను కొంచెం కార్టూన్లు పక్కన పెట్టాను. అంటే దానికి కొంచెం వాతావరణం కావాలి, ఓ ఓ చోట కూర్చోవాలి, బ్రష్, పెన్ను, ఇండియన్ ఇంకు అట్లాగా. కవిత్వం అనుకోండి, కవిత్వం కూడా వస్తువే ప్రక్రియను ఎంచుకుంటుంది. ఇప్పుడు కొన్ని విషయాలు కవిత్వంలోనే చెప్పగలం. ఆ క్షణంలో వచ్చేటువంటి భావావేశం, భావోద్వేగం, ఒక పరిస్థితి వర్ణించాలంటే కవిత. కొంచెం ఆలోచింపజేయాలి, ఒక ఒక పెద్ద టాపిక్ తీసుకోవాలి అన్నప్పుడు కొంచెం పెద్ద క్యాన్వాస్ కథ. కొన్ని వస్తువు కథలోనే ఇముడతాయి. అట్లా నాకు అన్నీ ఇష్టమే. కాకపోతే నాకు కథా రచయిత్రిగా ఎట్లా గుర్తింపు వచ్చిందో కవిత్వంలో కూడా అట్లా నేను ఆలస్యంగా రాయడం మొదలుపెట్టినా కూడా నాకు కవిత్వంలో కూడా అట్లా గుర్తింపు వచ్చింది. అది నాకు అంటే మంచి వాళ్ళు మెచ్చుకున్నారు. ఇప్పుడు డాక్టర్ ఎన్ గోపి సారు నేను నానీలు రాసినప్పుడు ఆయనే ఫోన్ చేసి, ఎంత బాగా రాసినావమ్మా నానీలు, వీటిని నానీలు అంటారు అంటే నేనేదో మామూలుగా రాసినా కానీ నానీలు అంటారు, అట్లా నానీల సూత్రాలు చెప్పారు. అట్లా కొంతమంది సీనియర్ కవులు కొన్ని కొన్ని ఇప్పుడు సావుడప్పు అని అట్లాంటి కవితలు చూసినప్పుడు వాళ్ళు మెచ్చుకున్నప్పుడు ఓకే ఇది నేను దీంట్లో బాగానే ఉన్నాను అని అనిపిస్తుంది. అట్లా నేను పర్టికులర్గా చెప్పలేను. కథ కథ ముఖ్యమే, కవిత్వం ముఖ్యమే. కాకపోతే కవిత్వానికి ఇప్పుడు ఆదరణ తగ్గిపోయింది. కవిత్వమే ఎక్కువ రాస్తారు అందరూ, కానీ ఎందుకో కవిత్వం ఆదరణ తగ్గిపోయింది. ఈవెన్ పుస్తకాల షాపుల్లో కూడా ఎవరు కవిత్వం అమ్మట్లేరు, కవిత్వం పుస్తకాలే పోవడం లేదు. అవి ఎట్లా అందరికి రీచ్ కావాలా అని అనుకునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
కాళోజీ గారు తన రచనలతో తన రచనలతోటి గేయాలతోటి తెలంగాణ సమాజాన్ని జాగృతం చేశారు.
అవును,
ఆ తర్వాత కూడా చాలామంది చేశారు.
అవును, అవును.
ఆ తర్వాత ఇలా అంటే సమాజాన్ని చైతన్యపరచడం ఇలాంటివి ఇప్పుడు ఉన్నటువంటి వర్ధమాన రచయితలు నుంచి రావట్లేదు. ఎందుకు అంటే చదివేవాళ్ళు లేరా, లేదా రాసేవాళ్ళు లేరా?
రాసేవాళ్ళు చాలా ఉన్నారండి. ఎప్పుడైనా చదివేవాళ్ళు ఉంటేనే రాసేవాళ్ళు పుడతారు. తర్వాత రాసేవాళ్ళు ఉన్నారు, రాసేవాళ్ళకి వేదికలు లేవు. వేదికలు అంటే పత్రికలే కదా. దీనికి ఇప్పుడు కర్ణుడి చావుకు ఎన్నో కారణాల్లాగా సాహిత్యము రేపటి తరానికి వెళ్ళట్లేదు. అది నా భావన.
కాళోజీ సాహితీ పురస్కారం ఈ ఇచ్చిన ప్రోత్సాహం, మరి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఏమన్నా ఉన్నాయా ఇంకా?
కాళోజీ సాహిత్య పురస్కారం ఇచ్చినప్పటి నుంచి ఎంతమంది అంటే ఒక చెప్పాలంటే స్నేహితులు అవ్వచ్చు, తోటి కవయిత్రులు, రచయిత్రులు, కవులు, రచయితలు, సీనియర్స్ ఎంతమంది ఫోన్లు చేసి అభినందించారు, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఈ ఈ ఆనందంలో నాకేమనిపించిందంటే ఒక వ్యక్తి వాళ్ళ యొక్క వృత్తి జీవితంలో ఎంత గొప్పవాళ్ళైనా కానీ ఎంత చదువన్నా చదువుకొని వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఒక కళ ఉన్నప్పుడే. ఇది ఇది నేను సమాజానికి చెప్పాలనుకున్నా. కాళోజీ ఒక ఒక్క ఉద్యమకారుడేనో లేక ఒక ఉపాధ్యాయుడు ఇంకేదైనా ఆయన ఏదో వృత్తి చేయలేదు, చేస్తే ఉంటే ఇంత వచ్చునా? ఆయన ఆయన ఒక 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 తరాన్ని నడిపించిన వ్యక్తి, ఒక తరాన్ని మోటివేట్ చేసిన వ్యక్తి. కొన్ని యుగాల వరకు ఆయన ఒక వైతాళికుడు, ఆదర్శమూర్తి. ఏ కళ అయినా ఒక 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 పెయింటరో, ఒక సింగరో, ఒక ఇన్స్ట్రుమెంటల్ ప్లేయరో, ఒక కథకుడో, ఒక రచయితో, ఒక కవియో అయినప్పుడు ఆ వాళ్ళ రంగంలో కొద్దో గొప్ప కృషి చేసి మన వల్ల సమాజానికి ఏదన్నా ఇంతో అంతో మనం చెయ్యగలిగితే దానివల్ల వచ్చే గుర్తింపు, అది ఇచ్చే ఆత్మానందం చాలా గొప్పది. ఇంకొకటి, కవి ముందు ఇతరులకేమన్నా సాయం చేస్తాడు, ఇతరులకు ఉపయోగపడతాడని కాదు, ముందు మనం శుభ్రపడతాం. ఒక కవి, ఒక రచయిత ఒక క్రైమ్ చేయలేడు.
ఒక నేరం చేయలేడు గబుక్కున పోయి. తను ఆ రాస్తూ ఉన్న క్రమంలో, జీవితాలను చదువుతున్న క్రమంలో ఒకళ్ళకి అన్యాయం చేయలేడు. అట్లా అట్లా చేస్తే వాళ్ళు వాళ్ళు కవులు రచయితలే కారు. సహజంగా చూడండి, నేరస్తులు ఉండరు, వా వాళ్ళని వాళ్ళు ప్యూరిఫై చేసుకుంటుంటారు. కాబట్టి ఎక్కువ రచయితలు, ఎక్కువ కవులు, ఎక్కువ కళాకారులు పెరగాలి. పెరిగితే ఏమవుతుందంటే ప్రపంచంలో కొంచెం మంచివాళ్ళు పెరుగుతారు. లేకుంటే ఇప్పుడు ఇప్పుడున్న నేరాలు ఘోరాలు, అసలు హై స్కూల్ పిల్లలు అట్లా నేరాలకు పాల్పడడం మనం చూస్తున్నాం. ఒక టెన్త్ క్లాస్ పిల్లోడు ఒక ఒక దొంగతనం చేసి దాన్ని బయటపడుతుందని ఒక మర్డర్ చేసి, తప్పకుండా ఒక మంచి కథ చదివితే అతడు అట్లా కాడు. మనం చూసాం, స్వాతంత్రోద్యమం వచ్చింది అంటే ఇన్ని కోట్ల మందికి స్ఫూర్తి రచనలే కదా. అప్పటి కాలంలో వాళ్ళు ఎంతమంది రచనలు చేశారు. ఇంతెందుకు, తెలంగాణ మూమెంట్, తెలంగాణ ఉద్యమమే సాహిత్యం సగం పాత్ర పోషించింది. సాహిత్యమే యుద్ధం. అట్లాంటి సాహిత్యాన్ని మీరు అంటే రేపటి సమాజం గుర్తించకుంటే ఎట్లా? మంచి సాహిత్యమా లేక టైంపాస్ సాహిత్యమా అనేది పక్కన పెడితే అసలు సాహిత్యమే తెలియకుంటే ఎట్లా? అందుకని నేనేమనుకుంటానంటే ఈ కాళోజీ గారి స్ఫూర్తితో నేను మామూలుగానే మా దగ్గర కొందరు విద్యార్థులకు నేను ప్రతి సంవత్సరం గ్రామీణ విద్యార్థులు కదా, వాళ్ళు కాంపిటేటివ్గా ఉండరు అని వాళ్ళకి క్విజ్ పోటీలు పెట్టి నేను సొంతంగా బహుమతులు ఇస్తుంటాను. నా హస్బెండ్ మెమొరీలో ప్రతిసారి ఒక నలభై వేలు ఖర్చు పెడతాను దానికోసం. వాళ్ళకి పుస్తకాలు ఇస్తాను, అందరు పార్టిసిపెంట్స్కి పుస్తకాలు ఇస్తాను, ఎన్ని టీములు వస్తే అన్ని టీములకి, అండ్ క్యాష్ అవార్డు ఇస్తాను. అట్లా కాకుండా ఇంకా ఒక ఇద్దరు బీద అమ్మాయిలకి నేను ఎడ్యుకేషన్ కొరకు నేనే ఖర్చు పెడతాను. అంటే గవర్నమెంట్ స్కూల్లో మిగతా పెద్ద ఖర్చులు ఏమి ఉండవు, కానీ నోట్బుక్స్ ఎవరు ఇవ్వరు. నోట్బుక్స్ కానీ వాళ్ళకి అడిషనల్గా కొంచెం నాలెడ్జ్ కొరకు బుక్స్ కానీ, వాళ్ళకి ఇతరత్ర కొంతమంది ఇప్పటికి కూడా చాలా పూరెస్ట్ పూర్ ఉంటారు, వాళ్ళు కూలికి పోవానని వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటారు. ఆ పిల్లలు కొంచెం పత్తి చేనులలో అక్కడిక్కడ కూలికి పోతేనే ఇది కాబట్టి వాళ్ళు స్కూల్కి సరిగ్గా రారు. ఆ డబ్బులు వాళ్ళకి ఇంకో రకంగా వస్తేనే ఆ పిల్లల్ని బడికి పంపే అట్లాంటి తండా స్కూల్స్ ఉన్నాయి. నేను అట్లాంటి వాళ్ళకి ఒక ఒక ఇద్దరికే చేయగలుగుతున్నా. నేను నేను ఈ అవార్డు ద్వారా ఇంకా కొంచెం నేను కొంత మా పిల్లలతో సహాయం తీసుకొని నేను ఇంకొంచెం కలిపి అట్లా గ్రామీణ అమ్మాయిలు విద్యార్థినులు వాళ్ళకి నేను నా సహాయం ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయగలుగుతాను. మొన్న సైకిల్స్ కొనిచ్చాం ఇక్కడ ఒక తండాలో. అమ్మాయిలు వర్షాకాలం కూడా ఎంత కష్టపడి స్కూల్కి వస్తారు అంటే ఆ తండా నుంచి ఒక నియర్ బై హై స్కూల్కి రావాలంటే చాలా కష్టం. వరి చేళ్ళ గట్ల మించి కూడా వస్తుంటారు. అన్ని సందర్భాలు బాగుండవు కదా, వాళ్ళకు ఒక సైకిల్ ఉంటే తొందరగా వస్తారని అట్లా. అంటే అన్నీ చేయలేను కానీ నేను అలాంటి దానికే ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. నేను ఇప్పుడే మీకే చెప్తున్నాను.
ఈ పురస్కారంకు నేను ఇంకో కొంచెం నా సేవింగ్స్తో కలిపి అట్లా చేద్దామని అనుకుంటున్నాను నేను. ఇంకా కాళోజీ గారి స్ఫూర్తి తెలంగాణలో ఎప్పటికీ ఉంటుంది. ఈ ఈ స్ఫూర్తి కొంత పనిచేయిస్తుంది కొన్నేళ్ల పాటు. అంటే ఆ మనిషి ఉండకపోవచ్చు, గొప్ప వాళ్ళకు మరణం ఉండదు, వాళ్ళు ఎప్పటికీ చిరంజీవులే. కాళోజీ గారు లేకున్నా కాళోజీ గారి స్ఫూర్తి ఉంటుంది కదా, ఆ స్ఫూర్తి ఇంకా కొనసాగాలని కూడా నేను అనుకుంటున్నా.
ధన్యవాదాలండి. అలాగే మీకు ఈ పురస్కారం వచ్చినందుకు మరోసారి అభినందనలు చెప్తూ కెమెరామెన్ క్రాంతితో Ravichandra, ETV news, station Ghanpur, Jangaon జిల్లా.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు అభినందనలు తెలిపి నా మనసులోని భావాలు కొన్ని పంచుకున్నందుకు, మీ వీక్షకులతో పంచుకునే అవకాశం కలిగించినందుకు నేను ETV వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.